నమస్తే అండి. హరహర మహాదేవ శంభో శంకర. srisailam దగ్గరలో ఉన్న హాటకేశ్వరం ఆ క్షేత్రం గురించి మనం మాట్లాడుకుందాం. నిజానికి ఒకప్పుడు అది ఒక చిన్న కుగ్రామంలా ఉండేది. ఇప్పుడు చూస్తే srisailam లోనే అంతర్భాగంలాగా కనిపిస్తుంది. srisailam దేవస్థానానికి అంటే srisailam మల్లికార్జున స్వామివారి దేవాలయానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఒక మార్గం నుంచి చూస్తే. మరో మార్గం నుంచి అయితే 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో కనిపిస్తుంది. అక్కడ లోకల్లో ఎవరిని అడిగినా సరే మీకు చెప్తారు. హాటకేశ్వరం ఎక్కడుంది అంటే చూపిస్తారు. అక్కడుండే ఆటో వాళ్ళు కానీ దుకాణదారులు కానీ ఎవరైనా సరే మీకు చూపిస్తారు. అత్యద్భుతమైన క్షేత్రం హాటకేశ్వరం. దానికి సంబంధించిన కథ ఇందులో మనం చెప్పుకోబోతూ ఉన్నాం. పురాతన కాలంలో అక్కడ ఆ కుగ్రామంలో కేశప్ప అని ఒక కుమ్మరి వృత్తి చేసుకునే ఆయన ఉండేవాడు. సరే, ఇప్పుడు మనం కుమ్మరి కులం కులం అని చెప్పి పిలుస్తున్నాం, కానీ ఒకప్పుడు వృత్తులు ఉండేవి. ఆయన ప్రతిరోజు కుండలు తయారు చేస్తూ ఉండేవాడు. ఇక ఏదైనా సరే శివరాత్రి సందర్భంగానో లేదైనా ఉత్సవాలు ఏమైనా వస్తున్నప్పుడు భక్తులు చాలామంది వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. వాళ్ళందరినీ పిలిచి వాళ్లకు భోజనం పెడుతూ ఉండేవాడు. ప్రతిరోజు srisailam న్ని దర్శనం చేసుకోవడానికి కూడా కొద్దిమంది భక్తులు వస్తూ ఉండేవారు. అతి భయంకరమైన అడవి, ఆ కీకారణ్యాన్ని దాటుకొని వచ్చే భక్తులను పిలిచి మరి ఆయన ఆదరిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఎవరో ఒకరో ఇద్దరో అలా ఉంటూ ఉండేవాళ్ళు. ఈయన ఇంట్లో భోజనం చేసేవాళ్ళు, అంటే అన్నదానం అన్నమాట చేస్తూ ఉండేవాడు. పోనీ మరి అన్నదానం చేయాలి అంటే డబ్బులు కావాలి కదా, ఈయన దగ్గర డబ్బులు లేవు. ఓ చిన్న గుడిసె వేసుకొని ఆ గుడిసె ముందర ఒక చిన్న పందిరి లాంటిది కట్టి ఉంచాడు. ఆ పందిరి కిందనే అరటాకులో విస్తరాకులో ఏవో వేసి భోజనం పెడుతూ ఉండేవాడు పాపం. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే, ఈయన కుమ్మరి వృత్తి చేసుకునేవాడు అని చెప్పాను కదా. కుమ్మరి చక్రం మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. కుండలు తయారు చేసే చక్రం ఉండేది. దాన్ని పెట్టుకునేవాడు. ఒక కర్ర, నీళ్లు, కావాల్సిన బంకమన్ను అన్ని తెచ్చుకునేవాడు, కుండలు తయారు చేయడానికి కావాల్సిన మన్ను. ఇంకా ఆ కుండలను షేప్ వచ్చేలా తయారు చేయడం కోసం రకరకాల పనిముట్లు, చిన్న చిన్న పనిముట్లు, వాటిని కాల్చడం కోసం ఒక బట్టీ లాంటిది, కుండల్ని కాల్చేవాళ్ళు. ఇవన్నీ ఆయన పెట్టుకునేవాడు. అంటే ఒక చిన్న సామాగ్రి అనుకోండి, కుండలు తయారు చేయడానికి కావాల్సిన సామాగ్రి. అవన్నీ ఇంటి ముందే ఒక పక్కన ఉండేవి. ప్రతిరోజు కుండలు తయారు చేయడం, ఆ కుండలను తీసుకెళ్ళి అమ్మడం, దాంతో వచ్చిన డబ్బులు తీసుకొని కావాల్సిన వెచ్చాలు అంటారు, సంభారాలు అంటారు, లేకపోతే అన్నం, బియ్యం, పప్పు, ఉప్పు, కూర అందాం, ఏమేం కావాలో అన్నీ తీసుకొని వచ్చి వంట వండి శివభక్తులకు పెడుతూ ఉండేవాడు. శివభక్తులకు పెడుతూ ఉండేవాడు అనగానే మరి ఇతర భక్తులకు పెట్టరా అండి, ఇలాంటి పనికిమాలిన ప్రశ్నలు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాదు కాదు, srisailam వస్తున్నాడంటేనే దాని అర్థం ఏంటి? శివుడి మీద భక్తున్నవాడే srisailam వస్తాడు. అది కూడా అంత కీకారణ్యంలో ఉండేవాళ్ళంటే పరమ భక్తులు వాళ్ళందరూ కూడా. ఇప్పుడంటే రోడ్డు సౌకర్యం ఉంది, ఇంకా జీపులు, కార్లు, బస్సులు, రైలు ఒక్కట్లేదంతే srisailam నికి. ఇక ఎలా కావాలంటే అలా వెళ్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు రోడ్డు మార్గం నుంచి. ఒకప్పుడు అలా లేదు కదా పరిస్థితి. అడవి మధ్యలో ఉన్న srisailam న్ని దర్శనం చేసుకోవడానికి నాలుగు వైపుల నుంచి అసలే జ్యోతిర్లింగం, దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉండేవాళ్ళు. ఇక ఈయన పాపం ఆయన కలిగిన దాంట్లో ఏదో ఇంత పెడుతూ ఉండేవాడు. అయితే ఈయన కుండలు అమ్ముతాడు కదా, మరి ప్రతిరోజు ఎవరు కొంటారా ఆ కుండలు అంటారా? ప్రతిరోజు కుండలు కొనేవాళ్ళు. ఎందుకంటే కొత్త కుండతో మల్లికార్జున స్వామి వారికి అభిషేకం చేస్తూ ఉండేవాళ్ళు భక్తులు. ఆ కుండలు కూడా రకరకాల సైజుల్లో ఉంటాయి. చిన్న చిన్న కుండలు, పెద్ద పెద్ద కుండలు, గురిగి అంటారు, రకరకాల కుండలు ఉండేవి. రాయలసీమ ప్రాంతంలో కుండను అటికా అని చెప్పి పిలుస్తారు. ఈ అటికా అనే పదం మీద చాలా సామెతలు కూడా ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో మీకు వినిపిస్తాయి, ఇప్పటికీ పిలుస్తారు అటికా అటికా అంటారు కుండను. కుండలు కొనుక్కొని భక్తులు పాతాళగంగ నుంచి నీళ్లు ముంచుకొని వాటిని తీసుకొని వచ్చి పరమశివుడికి అభిషేకం చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా నడుస్తూ ఉండేది ఇదంతా అండి. ఇక అక్కడే ఉన్న వాళ్ళలో ఒక ఆయన చూశాడు. ఉంటారు కదా ఈర్ష్య, అసూయ, ద్వేషము ఉన్నవాళ్ళు ఉంటారు కదా, ఎక్కడైనా ఉంటారు. ప్రతిరోజు ఈయన భోజనం పెడుతున్నాడు, ఈయనకొచ్చే సంపాదనే చాలా తక్కువ, మళ్ళీ అందులో నుంచి దాన ధర్మాలు చేస్తున్నాడు, వచ్చే శివభక్తులకు భోజనం పెడుతున్నాడు. ఈయన ఇలా గనక భోజనం పెడుతూ ఉంటే పేరు ప్రఖ్యాతులు ఈయనకు వస్తూ ఉన్నాయి. అసలు ఈయన భోజనం పెట్టలేని పరిస్థితికి నేను తీసుకొని వస్తే ఎలా భోజనం పెడతాడో చూద్దామని చెప్పి ఒక ఆయన కనిపించింది. బహుశా ఆయన ఏ హోటల్ వాడో అయ్యుంటాడు. ఈ దాన ధర్మాలు చేసేవాళ్ళు ఉంటారనుకోండి పుణ్యక్షేత్రాలలో, అవి సక్రమంగా సాగనివ్వకుండా చేస్తే హోటల్ వాళ్ళకి లాభం ఉంటుంది. నేను సరదాగా చెప్తున్నాను. ఒక ఆయన అయితే ఉన్నాడు ఆయన. సరే, మొత్తానికి ఒకరోజు ఉదయమే 3 గంటలకు నిద్రలేచి ఆయన వచ్చి ఈ కుండ తయారు చేసే చక్రాన్ని, ఆ కర్రను, పనిముట్లను మొత్తం ఇరక్కొట్టాడు. ఆ కుండలు కాల్చే బట్టి లాంటిది ఉంది, దాన్ని బద్దలు కొట్టాడు. కొట్టేసి వెళ్ళిపోయాడు. అంటే మొత్తం విధ్వంసం చేసి వెళ్ళాడు. పాపం ఈ కుమ్మరి కేశప్ప ఉదయమే నిద్రలేచి బయటికి వచ్చి చూసే వరకు అన్ని విధ్వంసం అయ్యి ఉన్నాయి. ఇక ఆయన నేల మీద పడి ఏడవడం మొదలుపెట్టాడు. ఎందుకో తెలుసా? ఆ రోజు శివరాత్రి. మరి ఆ రోజు ఎవరు భక్తులు అయిన ఇంటికి రారు, భోజనం చెయ్యరు. ఎందుకని? ఉపవాసం ఉంటారు, మనకు తెలిసిందే, జాగరణ చేస్తారు. కానీ అసలు సమస్య అది కాదు. మరుసటి రోజు అంటే శివరాత్రి చేసిన మరుసటి రోజు పారణ చేస్తారు, ఉపవాసాన్ని వదిలివేయడం. ఆ రోజు ఎందరో భక్తులకు ఈయన కూర్చోబెట్టి భోజనం పెడుతూ ఉండేవాడు. శివరాత్రి సందర్భంగా కుండలు కూడా ఎక్కువగా అమ్ముడవుతూ ఉండేవి. చాలా కుండలు తయారు చేసి పెట్టుకునేవాడు. ఈ చక్రాన్ని బద్దలు కొట్టడానికి వచ్చాడు కదా, వాడు ఆల్రెడీ ఉన్న కుండలను కూడా శబ్దం రాకుండా అన్నిటికీ రంధ్రాలు చేసేసి వెళ్ళిపోయాడు. ఒక్క కుండ కూడా సరిగ్గా లేదు. ఈయన పరిస్థితి చూడండి. కుండలు తయారు చేసి అమ్ముదామంటేనేమో తయారు చేయడానికి కావాల్సిన సామాగ్రి మొత్తం బద్దలైపోయింది. ఆ కుండలు లేవు. ఇప్పుడు వాటిని అమ్మను లేడు, డబ్బు సంపాదించను లేడు. ఆ డబ్బుతో మరుసటి రోజు భోజనం పెడదాము అంటే పరిస్థితి ఇది. ఇక ఆయన బాధపడుతూ శివా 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 అని ఏడుస్తూ కూర్చున్నాడు. శివరాత్రి సందర్భంగా దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్ళలేదు ఈయన. దర్శనం చేసుకోవడానికి వెళితే ఈ వంట ఎవరు చేస్తారు, కుండలు ఎవరు చేస్తారు, ఇవన్నీ ఉండేవి. దాదాపు ప్రతిసారి ఆయన పరిస్థితి అదే. శివభక్తులకు భోజనం పెట్టడంలోనే శివుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉండేవాడు. ఇక ఇప్పుడేమో బాధతో ఏం చేయాలో అర్థం కాక అసలు ఆ దేవాలయానికి కూడా వెళ్లకుండా ఆయన గుడిసెలో అలాగే కూర్చొని ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. మరుసటి రోజు శివభక్తులకు భోజనం పెట్టలేనే పెట్టలేనే అని ఆ బాధ. తన గురించి కాదు, శివభక్తుల గురించి బాధ. అన్నదానం చేయలేకపోతున్నాను అని చెప్పి ఆ బాధ. శివరాత్రి జాగరణ అయిపోయింది. దేవాలయం నుంచి ఆ భజనలు అవన్నీ కూడా ఆయనకు వినిపిస్తున్నాయి. పాపం వింటూ ఉన్నాడు. జాగరణ ఉన్నాడు. ఆ జాగరణలో కూడా బాధ, శివభక్తులను తలుచుకొని బాధ. మరుసటి రోజు ఉదయం ఈయన ఇంటికి ఒక 10 మంది వచ్చారు శివభక్తులు. వచ్చి కూర్చున్నారు. ఆ వచ్చిన వాళ్ళలో ఒక ఆయన అన్నాడు, ఇదిగో ఈయనే కుమ్మరి కేశప్ప, పరమ శివభక్తుడు, కుండలమ్మి జీవిస్తూ ఉంటాడు. నేను అప్పుడెప్పుడో 5 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను శ్రీశైలానికి. అప్పుడు యువకుడిగా ఉన్నాను, ఇంకా వివాహం కాలేదు, నా చేతిలో డబ్బు కూడా లేదు. శివుణ్ణి చూద్దామని వచ్చాను, దర్శనం చేసుకున్నాను. భోజనం ఈయనే దేవాలయం ముందు నన్ను చూసి పిలిచి కూర్చోబెట్టి భోజనం పెట్టాడు. 5 రోజులు ఇక్కడే నేను తిన్నాను. పరమ శివభక్తుడు, అసలు ఈయనకి ఇవ్వడానికి నా దగ్గర డబ్బు కూడా ఏం లేదు, డబ్బిచ్చినా తీసుకోడు, అన్నదానం చేస్తాడు కాబట్టి. ఈ రోజు నా పరిస్థితి అది కాదు. ఇక్కడ పరమశివుణ్ణి దర్శనం చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ 5 సంవత్సరాలలో నాకు చాలా చాలా కలిసి వచ్చింది. వివాహం చేసుకున్నాను, డబ్బు ఉంది, వ్యాపారం చేస్తున్నాను. ఇగో నా బంధువులు వీళ్ళందరూ కూడా నాతో పాటు కలిసి శ్రీశైలానికి వచ్చారు, వాళ్ళని తీసుకొని వచ్చాను. నిజానికి మేము ఎక్కడో పెద్ద పెద్ద పూటకోళ్ల ఇళ్ళు, చాలా పెద్ద పెద్ద ఇళ్ళు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అక్కడికి వెళ్ళి డబ్బు ఇచ్చి కూడా మేము తినగలం ఇప్పుడు. కానీ ఈ పరమ శివభక్తుడు ఈయన పెట్టే అన్నం, అది కాస్త అన్నమైనా ఒక ముద్ద అయినా గంజి పోసినా సరే ఈయన చేతి నుంచి మాకు అందేది ప్రసాదంలాగా నేను భావిస్తాను. అందుకనే నేను వీళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చాను అని చెప్పి ఆ శివభక్తుడు అన్నాడు. అంటే ఆయన ఆయనతో పాటు 10 మందిని తీసుకొని వచ్చాడు. మాటలు వినడానికి సంతోషాన్ని కలిగిస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏమో బాగాలేదు. కేశప్పది కూర్చోండి అని చెప్పి అందరినీ కూర్చోబెట్టాడు. ఏం చేయాలి, ఏం పెట్టాలి అని ఆయన గుడిసె లోపలికి వెళ్ళి నేల మీద పడి శివా శివా ఏమిటి పరిస్థితి అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. ఈయన ఏడుస్తూ ఉంటే ఆయన గుడిసెలో ఈయన ముందు కుమ్మరి వృత్తి చేసుకుంటున్నాడంటే ఎక్కడ చూసినా కుండలే ఉంటాయి కదా, పగిలిపోయిన కుండ ముక్కలు ఈయన ముందర ఉన్నాయి. ఆ గుడిసెలో ఒకవైపు ఉన్నాయి. ఆ పగిలిపోయిన కుండ ముక్కల్లో నుంచి సువర్ణలింగం ఒకటి బయటికి వచ్చింది. పరమశివుడు స్వర్ణలింగ రూపంలో బయటికి వచ్చాడు. ఎక్కడి నుంచి? పగిలిన కుండ ముక్కలలో నుంచి బయటికి వచ్చాడు. ఈయన ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉన్నాడు. షాక్ తగిలితే ఎలా ఉంటుంది, ఆశ్చర్యం, ఆనందం, అనుభూతి, అలా చూస్తూ ఉన్నాడు నోరు తెరుచుకొని. ఆ స్వర్ణ శివలింగం అలా కనిపించి కాసేపు ఉన్నది. ఆ కాంతులు కాసేపు కనిపించాయి. ఆ తర్వాత అది రాతి శివలింగంలాగా మారిపోయింది. బహుశా పరమశివుడికి అనిపించిందేమో, ఇక్కడ స్వర్ణలింగ రూపంలో ఉన్నానంటే మళ్ళీ ఇక ఈయన ఇంటి మీదకి వచ్చి దొంగలు పడతారనుకున్నాడో మరేంటో. లేదు, అక్కడ జ్యోతిర్లింగం ఉంది కాబట్టి మల్లికార్జున లింగం ఇక్కడ స్వర్ణలింగ రూపంలో కనిపించడం మంచిది కాదనుకున్నాడో ఏంటో మనకు తెలియదు. పరమశివుడి ఆలోచనలు మనమేం చెప్పగలం. మొత్తానికి ఆ స్వర్ణలింగం కాసేపటి తర్వాత, కొన్ని క్షణాల తర్వాత రాతిలింగంలా కనిపించింది. ఈయన ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆ కుండ ముక్కల్లో నుంచి స్వర్ణలింగం బయటికి రావడం ఏంటి, అది రాతిలింగంలాగా మారిపోవడం ఏంటి అని చెప్పి చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఈయన ముక్కుకు ఏదో వాసన తగులుతోంది.
గట్టిగా పీల్చాడు. ఏదో ఆవ పెట్టిన వాసన ఈయన ముక్కుకు తగులుతోంది. వాసన ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి అటు ఇటు చూస్తే ఈయన వంటింట్లో కుండలు కనిపిస్తూ ఉన్నాయి, కొత్త కొత్త కుండలు. ఇదేమిటి, ఇవి నేను తయారు చేసినవి కాదే అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూశాడు. తెరిచి చూస్తే ఒక కుండలో పులిహోర, ఒక కుండలో దద్దోజనం, ఒక కుండలో పొంగలి, ఒక కుండలో చిన్న కుండ అందులో నెయ్యి, ఒక కుండలో పప్పు, ఓ కుండలో తెల్ల అన్నము, ఒక కుండలో అప్పడాలు వడియాలు, ఒక కుండలో మంచి గడ్డ పెరుగు, ఇలా ఒక్కొక్క కుండలో ఒక్కొక్క పదార్థం కనిపిస్తోంది. ఒక కుండలో ఊరగాయ, ఒక కుండలో రసం, ఒక చిన్న గురిగి అంటారు, అందులోనేమో ఉప్పు, ఇక లేనివి లేవు, అన్నీ కనిపిస్తున్నాయి. ఒకసారి శివలింగం వంక, ఒకసారి ఆ ఆహార పదార్థాల వంక చూసి అప్పుడు ఆయనకు అర్థమయ్యింది, పరమశివుడు తనను కరుణించాడు అంటే ఆ షాకులోంచి బయటికి వచ్చాడు, కరుణించాడు అని. వెంటనే అండి తన గుడిసెలో ఉన్న నీళ్లు తీసుకుని ఆ శివలింగానికి అభిషేకం చేసి ఆ అభిషేక జలాన్ని తల మీద చల్లుకొని, శివా శివా శివా, నన్ను కరుణించావా శివా అని ఆనంద భాష్పాలు అప్పుడు వచ్చాయి కళ్ళల్లో నుంచి. ఇక వెంటనే అండి బయటికి వచ్చి వాళ్ళందరినీ కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి అరటాకులు వేసి ఆ ఆహార పదార్థాలను తీసుకొచ్చి వాళ్ళకు వడ్డించాడు. వాళ్ళందరూ కూడా తిన్నారు. ఇదేమిటి ఇంత మధురంగా ఉన్నాయి ఆహార పదార్థాలు అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయారు. మా జీవితంలో తినలేదు అని చెప్పి అన్నారు. వెంటనే అండి ఆయన ఆ శివభక్తుల కాళ్ల మీద పడి ఇదండి పరిస్థితి అని చెప్పి మొత్తం చెప్పాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి గుడిసెలోకి వచ్చి చూస్తే శివలింగం కనిపిస్తోంది. అయ్యో మాకు ముందే చెప్పకూడదా, మేము భోజనం చేయకముందే వచ్చి అభిషేకం చేసేవాళ్ళం కదా అన్నారు వాళ్ళు. మొత్తానికండి ఆ శివలింగం దగ్గర కాసేపు కూర్చొని శివుణ్ణి ప్రార్థించారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పక్కింట్లో ఆ ఇంట్లో ఇంట్లో పడి srisailam లో మొత్తం పాకిపోయింది. ఎవడైతే వచ్చి ఈయన ఆ వస్తువులు ఉన్నాయో వాటన్నింటిని బద్దలు కొట్టాడో వాడు కూడా వచ్చి ఆ గుంపులో నుంచి తొంగి చూశాడు, ఆశ్చర్యపోయాడు వాడు కూడా. అందరండి ఆ నోట ఈ నోట మొత్తం పాకిపోయి వచ్చి చూస్తున్నారు చూస్తున్నారు శివలింగాన్ని. అక్కడ అటికలో నుంచి అంటే కుండలో నుంచి బయటకు వచ్చాడు కాబట్టి అక్కడున్న వాళ్ళేమో అందరూ అటికేశ్వరుడు అటికేశ్వరుడు అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. అటిక అంటే కుండ. అయితే అక్కడికి వచ్చినటువంటి పండితుల్లో కొద్దిమంది చూసి, సరేనయ్యా కుండలో నుంచి బయటకు వచ్చాడు కాబట్టి అటికేశ్వరుడు అంటున్నారు, బాగానే ఉంది. ముందు నీకు సువర్ణలింగం రూపంలో దర్శనం ఇచ్చాడు కాబట్టి, స్వర్ణలింగంలాగా కనిపించాడు కాబట్టి, స్వర్ణానికి ఉన్న ఎన్నో పేర్లలో ఒక పేరు హాటకము. హాటకము అంటే స్వర్ణం. పోతన కూడా అండి భాగవతంలో రాశాడు, హాటక గర్భురాణి అన్నాడు. హాటక గర్భుడు అంటే ఏం లేదు, బ్రహ్మ. హాటకము అంటే సువర్ణము. అలా కూడా హాటకేశ్వరుడు హాటకేశ్వరుడు అని చెప్పి పిలుద్దాము అని చెప్పి అన్నారు. కొంతమంది ఏమో అటికేశ్వరుడు అనేవాళ్ళు, కొంతమంది ఏమో హాటకేశ్వరుడు అనేవాళ్ళు. ఆ ప్రాంతాన్ని అంటే ఈయన గుడిసె ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతాన్ని హాటకేశ్వరం హాటకేశ్వరం అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. మల్లికార్జున స్వామి వారి దేవస్థానానికి దగ్గరలోనే ఉంటుంది అది. ఇక అప్పటి నుంచి అది హాటకేశ్వరం అయ్యింది. అక్కడ శివలింగానికి పూజా పునస్కారాలు ఇవన్నీ జరుగుతూ ఉండేవి. అక్కడికి వచ్చారే శివభక్తులు వచ్చి ఇంట్లో భోజనం చేశారు. వాళ్లే అన్నారు, ఇక్కడ మనం దేవాలయం కట్టిద్దాము, ఒక చిన్న దేవాలయం కట్టిద్దాము, వచ్చిన భక్తులు ఇక్కడికి వచ్చి హాటకేశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకుంటారు అన్నారు. సరే అంటే సరే అనుకున్నారు. అందరూ తలా ఒక చెయ్యి వేసుకున్నారు. అక్కడ ఒక దేవాలయాన్ని కట్టించారు. అదిగో అది హాటకేశ్వరం, హాటకేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు. మీరెప్పుడైనా సరే srisailam నికి వెళితే హాటకేశ్వరుణ్ణి దర్శించుకోండి. మరో విషయం ఏంటంటే హాటకేశ్వరానికి దగ్గరలోనే ఫాలధార పంచధార అని చెప్పి మనకు నీటి ధారలు కనిపిస్తాయి. మెట్లు దిగి కిందికి వెళ్ళాలి. బహుశా వెళ్ళుండొచ్చు మీలో కొంతమంది. అయితే చాలామంది పాలధార పంచధార పాలధార పంచధార అంటున్నారు. పాలలాగా ఉంటాయి నీళ్లు తెల్లగా, అందుకే పాలధార అన్నారు. తీయగా ఉంటాయి నీళ్లు, అందుకే పంచదారలాగా ఉంటాయి కాబట్టి పంచదార అన్నారు అని కూడా ఒకరిద్దరు అంటుంటే నేను విన్నాను. అది తప్పు. పాలధార పంచదార కాదు అది, ఫాలధార పంచధార. ఫాల శివుని ఫాల భాగం నుంచి, అంటే శివుని నుదుటి నుంచి బయటికి వచ్చింది కాబట్టి దాన్ని ఫాలధార అన్నారు. అక్కడి నుంచి వచ్చినటువంటి నీళ్లు అని. పంచధార అంటే 5 దారలుగా వచ్చాయి నీళ్లు, వాటిని పంచదారలు అని చెప్పి పిలుస్తారు. మీరు ఎప్పుడైనా వెళ్తే చూడండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫాలధార పంచధార అలాగే హాటకేశ్వరం రెండు కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఒక్కసారి అందరూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఇతిహాసం ఛానల్లో ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.